చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పసుపులేటి హరిప్రసాద్ గారి ఆధ్వర్యంలో 1500 మంది janasena తీర్థం పుచ్చుకున్నారు. పూర్వ రాజకీయ వైఖరిలో పుంగనూరు నియోజకవర్గం ఎంతో దారుణంగా ఉంది అని దేశానికి తెలియజేశారు. ఇకపై రాష్ట్రంలోనే బెస్ట్ డెవలప్డ్ కాన్స్టిట్యుయెన్సీగా మారుస్తాం.
చేరడం చాలా సుదినం. ఒక నాయకుడు వస్తే ఆ నాయకుడి మీద నమ్మకం కలిగిన వాళ్ళు ఎంతమంది ఈరోజు పుంగనూరులో వచ్చారో మనం కళ్ళారా చూసాం. మీడియా మిత్రులందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి ఆశయాలను ఏవైతే ఉన్నాయో మనం సమాజం బాగుపరచడానికి యువతను అడుగు ముందుకు వేయిస్తూ యువతతోనే ఈ రాజకీయాన్ని మారుస్తామనే ఆలోచన ఏది ఉందో అదే ఆలోచనలో ఈరోజు వేణుగోపాల్ రెడ్డి గారు పుంగనూరు నియోజకవర్గంలో పుంగనూరులో ముఖ్యంగా పాడి పరిశ్రమ, పంట పరిశ్రమ ఇవన్నీ పాడి పంటల మీద ప్రజలు చాలా ఆధారపడి ఉన్నారు. ఈ పుంగనూరు నియోజకవర్గంలో ఒకవైపు చూస్తే పాల ధరలు దోపిడీ జరిగింది, ఇన్నేళ్ళు రైతులను దోపిడీ చేశారు. అలాగే ఇక్కడ పండే పంటలకు చింతపండు అయితే ఏమి, ఇంకా పంటలన్నీ కూడా కోల్డ్ స్టోరేజ్ అనేది ఉండింటే ఖచ్చితంగా రైతుల కష్టం తొలగిండేది. ప్రజల గురించి ఆలోచించకుండా ప్రజల కడుపు ఎలా నింపాలి, వాళ్ళ ఆదాయాన్ని ఎలా పెంపొందించే చేయాలి, పుంగనూరులో ముఖ్యంగా రైతులు, పాడి పరిశ్రమ వీళ్ళని ఎలా మనం ముందుకు తీసుకోవాలి అనకుండా వాళ్ళని దోచడం జరిగింది ఇన్ని రోజులు. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అలాగే ఎన్డీఏ కూటమిలో పుంగనూరు నియోజకవర్గంలో మొట్టమొదట వ్యవసాయ ఆధారిత ప్రజలందరూ కూడా ఆనందంగా ఉండాలనే ఆలోచనే మనకి ఇప్పుడు వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పారు. అలాగే పాల ఒక ఫ్యాక్టరీనే ఉంది, ధరలు కూడా ప్రజలు గిట్టుబాటు ధరలు లేకుండా ఇన్ని రోజులు బాధపడ్డారు. ఖచ్చితంగా ఇక్కడ శీతల గిడ్డంగులు, కోల్డ్ స్టోరేజ్, పాల ఫ్యాక్టరీ కూడా ఎంతో ఆవశ్యకత ఉంది. రైతులకు గిట్టుబాటు ధర వచ్చే వరకు ఆ కోల్డ్ స్టోరేజ్లో వాళ్ళు అవన్నీ దాచుకోవచ్చు. అలాగే స్వతంత్రం కోల్పోయిన ఈ యొక్క పుంగనూరు నియోజకవర్గంలో ప్రజలు ఓటు హక్కు కోల్పోయారు కదా 5 సంవత్సరాల్లో, లోకల్ బాడీ ఎలక్షన్స్ అయితే ఏమైతేమి, అటువంటి ప్రజలకు తిరిగి స్వతంత్రం వచ్చే విధంగా ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా ధైర్యంగా ఈ యొక్క ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి మాట్లాడే ధైర్యం ఉంది, స్వతంత్రంగా ముందుకొచ్చే ఆ స్వతంత్రాన్ని కలిగించడానికి ప్రయత్నిస్తారని చెప్పి వేణుగోపాల్ రెడ్డి గారు చెప్పడం చాలా ఆనందంగా ఉంది. పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, నీకు ఆశయం ఉండాలి, ధైర్యం ఉండాలి, సేవ చేయాలంటే అన్యాయాన్ని ఎదిరించే గొంతు విప్పగలగాలి నాయకుడు అంటే అని ఆయన చెప్పి ఈరోజు ఏదైతే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద గొంతు విప్పి 151 సీట్లున్న ఈ యొక్క వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని ఎలాగైతే 11 సీట్లకు పరిమితం చేశాడో ఈ పుంగనూరు నియోజకవర్గంలో ప్రజల వైపు నిలబడి
ఆలోచనలు ఏవైతే ఉన్నాయో పార్టీకి విన్నవించాలి. పార్టీ యొక్క ఉద్దేశం ఏముందో తెలుసుకొని తర్వాత మీకు ఖచ్చితంగా చెప్తాను. దాంట్లో కొన్ని మాత్రం నేను ఇప్పుడు ఏమనేది మెయిన్ మెయిన్ పాయింట్స్ మీకు చెప్తున్నాను. యాక్చువల్గా ముఖ్యంగా ముందు జరిగిన విషయాలన్నీ మీకు తెలుసు. ఎందుకంటే భూ కబ్జాలు, కుంభకోణాలు, వాటి ఏం చేశారు, ప్రజలు భయభ్రాంతులు ఎందుకు గురయ్యారు, ఏం జరిగింది, వాటిని మనం ఏం చేయగలము అనేది ఖచ్చితంగా విశదంగా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను దగ్గరలో. వాటికి సంబంధించిన విషయాలు ఏవైతే ఉన్నాయో, నువ్వు మనకి ఇప్పుడు భూ కబ్జాలు అనుకుంటున్నాం కదా, వాటిల్లో ఏవైతే ఎవరైతే మనకి నష్టపోయినారో వారి ద్వారా ఇప్పుడు కూడా మనం ఏమైనా చేయగలిగిన మంచి ఏమైనా ఉంటే ఫస్ట్ దాన్ని స్టార్ట్ చేస్తున్నాము. మనం ఆఫీస్ ఓపెన్ చేస్తాం, దగ్గరలో కార్యాలయం ఓపెన్ చేస్తాం పుంగనూరులో. ఓపెన్ చేసి ఒక హెల్ప్ డెస్క్ పెడుతున్నాను. హెల్ప్ డెస్క్ అంటే మీకు మార్నింగ్ టు ఈవినింగ్ ఎప్పుడు అక్కడ మీకు అవైలబిలిటీ ఉంటుంది. ఏ కంప్లైంట్ ఉన్నా కూడా డైరెక్ట్గా మన హెల్ప్ డెస్క్ ఫోన్ చేశారంటే దానికి సపరేట్గా ఒక టీం ఏర్పాటు చేస్తానండి. అది పార్టీని అడుగుతాను. యాక్చువల్గా పార్టీ సైడ్ నుంచి మనకు ఒక ఓకే గో హెడ్ అంటే దానికి సపరేట్గా ఒక 20 to 25 members యువతే. ఎందుకంటే పార్టీకి ఈరోజు ఇంత పటిష్టంగా ఉందంటే యువత కారణం. ఆ యువకుల్ని తీసుకొనేసి ఒక మంచి టీం ఫామ్ చేసి ఆ టీం ఎప్పుడూ అవైలబుల్ 24/7 అవైలబుల్ ఉండే విధంగా నేను వాళ్ళని పర్సనల్గా నేనే మానిటర్ చేస్తూ వాళ్ళకి కావాల్సినవి నేను ఏర్పాటు చేస్తూ ఆ వాళ్ళకి ఓన్లీ మంచి మాత్రమే జనాలకు చేసే విధంగా ఆ వాలంటీర్ టీం అంటారు దాన్ని. నేను త్వరలో దాన్ని కూడా ప్రకటిస్తాను. మీరు చెప్పారు కదా 24/7 ఏదైనా నైట్లో ఇమ్మీడియట్గా ఏదైనా ప్రాబ్లం అయిందంటే వాళ్ళు నైట్ డే చూడకుండా వాళ్ళకి అటెండ్ అయ్యే విధంగా నేను వాళ్ళని ముందరకు తీసుకొస్తాను. అది ఒకటి. రెండోది ఏంటంటే ఇప్పుడు జనసేన కార్యకర్తలకి ఖచ్చితంగా మేము అండగా నిలబడతాం. వాళ్ళు ఏమైతే ఫేస్ చేస్తున్నారో ఆ ప్రాబ్లమ్స్ ఖచ్చితంగా వన్ బై వన్, అంటే ఒకేసారి మేము వెళ్ళి చేయలేము కానీ వన్ బై వన్ నేను చెప్పాను కదా మీకు పల్లెబాట వెళ్తామనేసి. త్వరలో ఆ పల్లెబాట జెండా ఆవిష్కరణ స్టార్ట్ చేసిన తర్వాత ఆ పల్లెలో తెల్లవారు నుంచి అంటే మార్నింగ్ 9కి అక్కడికి వెళితే ఈవినింగ్ వరకు అక్కడే ఉంటాము. ఆ రోజు వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ స్పాట్లో పత్రికా ముఖంగా మీ మీడియా ముఖంగా స్పాట్లో పరిష్కారం చేసేదానికి నేను శ్రీకారం చుడుతున్నాను. అది ఒకటి. నెక్స్ట్ ఫస్ట్ మనము పట్టణ సుందరీకరణ చేసుకోవాలండి. టౌన్ మనది ఏదైతే పుంగనూరు పట్టణంలో ఫర్ ఎగ్జాంపుల్ ఒకటి చెప్తాను, మన ట్యాంక్ బండ్కి ఒకటి కట్టారు. సో అక్కడ పర్ఫెక్ట్గా రైలింగ్స్ కానీ ఫెసిలిటీస్ కానీ ఇలాంటివి ఏవీ లేవు. ఒక మోడల్ ప్లేస్ లాగా అటువంటి visiting place, jogging tracks plus parks first దానికి శ్రీకారం చుడతాం. మొక్కలు నాటడం, పట్టణం మొత్తం ఎక్కడ చూసినా చెత్త చెదారం అంతా నిండుకుపోయింది. మున్సిపాలిటీతో మాట్లాడి ప్రతి ఒక్కటి క్లీన్ అండ్ గ్రీన్ పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయడం. నేను ఎందుకంటే విజయవాడ వెళ్ళానండి ముందు నేను వెళ్ళలేదు, కానీ రీసెంట్గా నేను విజయవాడ 3 to 4 times visit చేశాను. చాలా క్లీన్ అండ్ గ్రీన్గా ఉంది, చాలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఆ మెయింటెనెన్స్ మన పుంగనూరు కూడా కావాలి. అది ఒకటి స్టార్ట్ చేస్తాం. Infrastructure development number 1. First infrastructure development చేస్తూ ప్రతి ఒక్క మురికి వాడలు ఇలాంటివన్నీ కూడా మొన్న టిడ్కో హౌసెస్ గురించి కూడా ఒక న్యూసెస్ వస్తున్నాయి, చూస్తున్నాము. ఎక్కడైతే సమస్య ఉందో మీ ద్వారా తెలియపరిచిన మేము మా వాళ్ళు చెప్పిన ఇమ్మీడియట్గా వాటికి అటెండ్ అయ్యి ప్రతి ఒక్కటి షార్ట్ అవుట్ చేసుకుంటూ వెళ్తాము. తర్వాత మెయిన్ గత ప్రభుత్వంలో ఏవైతే లోటుపాట్లు ఉన్నాయో ఆ భూ కబ్జాలు కావచ్చు, వేరే ఇతరత్ర రౌడీయిజం బ్యాగ్ ఏవి ఉన్నాయో వాటిని ఏవైనా ఉంటే ఒకవేళ ఖచ్చితంగా మా దృష్టికి తీసుకొని వస్తే నిజానిజాలు నిగ్గు తేల్చి మీకు న్యాయం చేసే బాధ్యత janasena తీసుకుంటుంది. అది ఖచ్చితంగా నేను చెప్తాను. తర్వాత మనం పల్లెలు, పంచాయతీలు, ప్రతి ఒక్క పంచాయతీలోనూ ఏవైతే హౌసెస్ ఇస్తున్నారో, ప్రభుత్వ పథకాలు వస్తున్నాయో, మేజర్గా తిండి, నీరు, కూడు, గుడ్డ అన్నట్లు వాటిని ఫస్ట్ తీసుకుంటాం. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్క పల్లెల్లో ఉన్న సమస్యలు ఇవే. ఏమంటే మేము వెళ్తే మాకు పాస్బుక్ కావట్లేదు, మాకు రేషన్ కార్డులు ప్రాబ్లం ఉన్నాయి, ఏవో చిన్న చిన్న మైనర్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఆ మైనర్ ప్రాబ్లమ్స్ని మనం షార్ట్ అవుట్ చేసేదానికి సార్ ఎలాగో చెప్పారు మనకి గ్రామ సభలోనేసి. ఆ గ్రామ సభలు మనం స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ గ్రామ సభలు ప్రతి ఒక్క పల్లెల్లోన వెళ్ళి ఒక్కొక్క పంచాయతీలో కూర్చుంటే ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజలు మొత్తం, అంటే ఆ పంచాయతీ హెడ్ క్వార్టర్స్ కింద వచ్చే పల్లెలో ఉండే ప్రతి ఒక్కరికి అక్కడికి రమ్మని చెప్పి మనం ముందు పెద్ద మనుషులు కూర్చొని మాట్లాడేవాళ్ళం. అది ముందు జరిగే విషయమే. అలాంటి సంస్కృతి ఈరోజు తీసుకొని వస్తే అక్కడికక్కడే జరిగే కొన్ని కొన్ని ఉంటాయి. అవన్నీ ప్రభుత్వం ద్వారా అయ్యేవన్నీ నేను కంప్లీట్గా క్లియర్ చేసేదానికి 90% దానికోసం కృషి చేస్తాను, అది కంప్లీట్ చేస్తాము. తర్వాత విద్య, మేజర్గా వైద్యం, విద్యలు అంటే లాస్ట్ గవర్నమెంట్ చేసిండేది రైతు భరోసా కేంద్రాలు ప్లస్ వెల్నెస్ సెంటర్స్ కంప్లీట్ చేశారు. బట్ దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ అసలు పల్లెల్లో ఏం జరుగుతూ ఉంది అనేది పర్ఫెక్ట్ డేటా తెచ్చుకునేసి ప్రతి ఒక్క పల్లెల్లోన అవి ఎటువంటి ప్రాబ్లం లేకుండా నిరాకంఠంగా ఆ సేవలు అందేదానికి ఫస్ట్ కృషి చేస్తాం. అదొక అజెండా ఉంది. తర్వాత క్రీడలండి, మేజర్గా స్పోర్ట్స్. బేసిక్గా క్రికెట్, నేను క్రికెట్ ఆడేవాడిని. క్రికెట్ అంటే నాకు చాలా ఇష్టం. Every year kabaddi cricket conduct చేస్తాం. ఇక్కడ మనకంటూ ఒక మినీ స్టేడియం కావాలని నాకు చాలా రోజుల నుంచి కోరుకున్నది. రీసెంట్గా శాంక్షన్ అయిందని మిత్రులు మనకి తెలియజేశారు. ఖచ్చితంగా దానికి సంబంధించిన ల్యాండ్ అక్విజిషన్ ఎక్కడుందో చూసుకునేసి దాని డెవలప్మెంట్కి కావాలంటే మినిస్టర్ గారిని కలిసి ఖచ్చితంగా వాళ్ళ సహకారం తీసుకొని మన సొంత ఎఫర్ట్ పెట్టి మీ సహకారంతో.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. పుంగనూరు లాంటి నియోజకవర్గంలో
నా బాధ అది. డన్, ఓకే, రెడీనా?
ఓం నమో వెంకటేశాయ. చాలా సుదినం. ఈరోజు పుంగనూరు నియోజకవర్గంలో janasena అధినేత పవన్ కళ్యాణ్ గారు ఏ ఆశయాలతో అయితే పార్టీని స్థాపించి రాష్ట్ర ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని అడుగులు ముందుకు వేస్తున్నాడు.
మనము అభివృద్ధి చేసుకోవాలి. మనం ఎక్కడో ఇక్కడ నుంచి బెంగళూరు పోయో హైదరాబాద్ పోయో ఎక్కడో పోయి జాబ్ చేయాల్సిన పనేముంది? అదే అక్కడ వచ్చే కంపెనీస్ ఏవో మన ప్లేస్లో ఎందుకు రాకూడదు, మనం లోకల్ కదా, మనం డెవలప్ చేసుకోవాలి కదా అనేది ప్రతి ఒక్కరికి ఉంది. దాన్ని మనము బయటకు తీసుకెళ్ళి వాళ్ళందరినీ గ్రాప్ చేస్తాను. ఈరోజు యువతే వస్తారని అనేదానికి కారణం ఏంటంటే వాళ్ళు ఇంత దూరం వచ్చి పాపం జాయిన్ అయ్యేదానికి ఏజ్డ్ పీపుల్ చాలామంది రారండి. నేను పల్లెలకి వెళ్ళినప్పుడు ఇంకా భారీ జాయినింగ్స్ అయితే జరుగుతాయి, అవి స్టార్ట్ చేస్తాము. అంటే పెద్దోళ్ళని లేడీస్ని మరీ మనం ఇక్కడికి లాగడం కూడా కరెక్ట్ కాదు. ఇక్కడ మేజర్గా ఏంటంటే ప్రతి పంచాయతీలోన మెయిన్ పోరాటం అంటే సైనిక అంటే I mean soldiers లాగా కొట్లాడే ఎవరైతే ఉన్నారో వాళ్ళని కొంచెం ఈరోజు రమ్మన్నాము, వాళ్ళు వచ్చారు, తీసుకున్నారు. నెక్స్ట్ రాబో రోజుల్లో మీకు ఒక 1 month 2 months గ్యాప్లోనే మీకు ఎవరైతే మీరు చెప్తున్నారో వాళ్ళ అనుభవం కూడా అవసరం. మనకి పెద్దోళ్ళ అనుభవం ఖచ్చితంగా అవసరం. వాళ్ళ అనుభవంతో యువశక్తితో మన పుంగనూరుని ఒక గ్రేట్ కాన్స్టిట్యూషన్గా డెవలప్ చేస్తూ మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అనేది నెక్స్ట్ రాబో రోజులకి మనం అందజేద్దాము. ఏం మనకి బయట ఎక్కడో చెప్తారు, అది యుఎస్ డెవలప్ అయిపోయింది, యూకే డెవలప్ అయిపోయింది, అది మనకి నిధులు లేవా? ఇప్పుడు బడ్జెట్ ఎంత అని ప్రవేశపెట్టారు? 3 లక్షల కోట్లు. 3 లక్షల కోట్లు బడ్జెట్ అంటే అది చిన్న విషయం కాదండి. అది ప్రజాధనం అనేది కరెక్ట్గా వినియోగం అయితే ప్రతి ఇల్లు బంగారం అవుతుంది. అసలు 3 లక్షల కోట్లు మీరు క్యాల్కులేట్ చేయండి, ప్రతి ఒక్క హౌస్కి మనకి ఇండ్లు ఉన్నాయి, ఎంతమంది ఓట్ బ్యాంక్ ఉంది టోటల్ అనేసి. సో కాబట్టి ఆ నిధులు అనేవి సక్రమంగా ఉపయోగపడాలా, ప్రజలకు ఉపయోగపడాలా, మన భావితరాల భవిష్యత్తు కోసం ఉపయోగపడాలా. అదే నా మెయిన్ ఎజెండా, దానికోసమే కష్టపడతాను. వేణుగోపాల్ రెడ్డి ఎప్పుడైనా తప్పు చేస్తే కూడా డైరెక్ట్గా మీరు నాకు ఖచ్చితంగా తెలియజేయండి. నా పక్క వాళ్ళు ఖచ్చితంగా తప్పులు జరుగుతాయి సార్, దాన్ని నేను లేదని చెప్పను. సొసైటీలో ప్రతి ఒక్కరూ వేణుగోపాల్ రెడ్డి మెంటాలిటీ లాగే నా మెంటాలిటీతోనే బతకాలని లేదు. ఏదైనా చిన్న చిన్న ఉంటే అక్కడికక్కడికే షార్ట్అవుట్ చేసేదానికి ఖచ్చితంగా ప్లాన్ చేద్దాము. మీ మీడియా మిత్రులకి అందరికీ కూడా చాలా చాలా సంతోషం. మీ అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్తే, జై హింద్, జై జనసేన, జై janasena. చేసి ఒక మోడల్ ప్లేస్ లాగా అభివృద్ధి చేసి చూపిస్తాం ఖచ్చితంగా. అది 4 yearsలో అది మాత్రం గ్యారంటీ చేయగలనండి. అదొకటి ఉంది. నెక్స్ట్ చెప్తానండి మీకు, ఇంకా చాలా ఉన్నాయి. జస్ట్ ఒక మంచి సెటప్ చేసుకున్నాం. నెక్స్ట్ వ్యాపార వృద్ధి అంటే మేము వ్యాపారాలు కూడా మేము మనకేంటంటే భారీ పరిశ్రమలు కాకుండా చిన్న కుటీర పరిశ్రమలు కాటి నుంచి మనం ఏవైతే ఉన్నాయో ప్రతి మండలానికి ఒకటొకటి ఈ పాడి పరిశ్రమలు మనకి ఎక్కువ ఉన్నాయి. ఇంతవరకు మనకంటే ఒకే మిల్క్ డైరీ ఆ ప్లేస్లోనే ఉంది, కానీ మన పుంగనూరులో ఎక్కడ డైరీస్ లేవు. ఇలాంటివన్నీ కొన్ని ప్లాన్ చేస్తామండి. యువతకి ఉపాధి కల్పించాలా, వాళ్ళ వాళ్ళ విలేజెస్లో వాళ్ళకి ఏమైతే ఉపాధి ఉందో వాటిని డెవలప్ చేద్దాం. దానికి ఖచ్చితంగా నాకు 100కి 100% janasena నుంచి సహకారం అందిస్తుంది. అసలు janasena సహకారం ఉంటుందని చెప్పేసి నేను జనసేనలోకి రావడం కూడా 100% అది జరుగుతుంది. 100కి 100% రాబో ఎన్నికలు ఏవైతే 1.5 సంవత్సరంలో మనకి లోకల్ బాడీ ఎలక్షన్స్ ఉన్నాయో ఆ లోపల janasena మార్క్ ఏంటనేది మేము చేసి చూపిస్తాం. అది కూటమి ప్రభుత్వం సహకారంతో ఖచ్చితంగా చేస్తాము. మొత్తం మీద అంతా ప్రభుత్వం పాలన అంతా బాగుందండి. లాస్ట్ 5 monthsలో ఉన్నాయి చిన్న చిన్నవి కొన్ని మా సైడ్ నుంచి కూడా ఇన్ కేసు కూటమి ప్రభుత్వం దగ్గర నుంచి ఏమన్నా చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా సరే ప్రభుత్వ ఆఫీసెస్లో కానీ ఏమన్నా ఉన్నా సరే ఖచ్చితంగా అది janasena ఎదిరించి తీరుతుంది. 100కి 100% జీరో కరప్షన్ అనేది చేసి చూపిస్తుంది. బిలో పావర్టీ లెవెల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో నిస్సంకోచంగా, నిరాకంఠంగా, నిర్భయంగా ఈ సొసైటీలో పుంగనూరులో మేము బతుకుతున్నామని చెప్పేసి చేయాలి. అదొకటి. దేవాలయాలు కానీ మసీదులు కానీ ఆల్రెడీ మనం చేస్తుండే విషయాలే అవి. దేవాలయాల పునరుద్ధరణ కాడి నుంచి
సార్, అంటే ఈరోజు సభ్యత్వంలో ఇవాళ యువత ఎక్కువ మోతాదులో, అంటే దాదాపు 1500 మంది దాకా కూడా ఈరోజు సభ్యత్వం తీసుకోవడం జరిగింది. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఖచ్చితంగా ఇది శుభపరిణామమే కదండి. యువత ముందుకు వస్తే దేశాలు కూడా బాగుపడతాయి. మీకు గ్రామంలో యువతకే ఇన్నోవేషన్ థాట్స్ అన్నీ వస్తాయి. యువత ఆలోచించింది ఏమీ జరగదండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే ముందు రాబో తరాల్లో కూడా యువత రాజకీయాల పట్ల ఆసక్తి చూపించండి. సొసైటీ మీద ప్రతి ఒక్కరికి మంచి అవగాహన ఉంది, చెయ్యాలా ఇది చెయ్యాలని. కానీ ప్రతి ఒక్కరు ఉద్యోగాల్లోన వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు సంబంధించి అక్కడికే స్టాప్ అయిపోతున్నారు. డబ్బు చాలా మంది దగ్గర ఉంది, కానీ ఎవరు రాజకీయాల్లోకి రావట్లేదు. ఎందుకంటే రాజకీయాలు చెడిపోయినాయి, బురద అది ఇది అంటారు. కానీ మొత్తం మనమందరం దిగామంటే ఆ బురద బయటికి వెళ్ళిపోదా? మనం ఖచ్చితంగా మనం భావితరాలు మన పిల్లలకి ఇదే బురద అంటించకుండా మనం కాపాడుకున్నాము. డబ్బు అనేది ప్రతి ఒక్కరిలోనే ఉంటుంది స్వార్థం అనేది. కానీ దాంట్లో కొంచెమన్నా సపరేట్ అంటే ఎంత విపరీతంగా పెచ్చిమారిపోయిందో ఈ డబ్బు అనే వ్యామోహము, దాని నుంచి రాజకీయం నుంచి ఆ డబ్బు ప్రక్షాళన చేసే విధంగా మనం యువత అడుగులేద్దాము. దాంట్లో కూడా డబ్బు దోపిడీ లేకుండా ప్రభుత్వం నుంచి ఎప్పుడైతే ప్రజలకు పాలన అందుతుందో ఆ రోజు వ్యవస్థలు బాగుపడతాయి. మనకేంటంటే పట్టణాల కంటే కూడా పల్లెలు దేశానికి పట్టుబొమ్మలు. పల్లెలు గ్రామీణ పరిస్థితుల్లో గ్రామీణంలో కుటుంబాలు బాగుంటే దేశం బాగుపడుతుందని చెప్పేసి మన పవన్ కళ్యాణ్ గారి నినాదము, ఆయన నినాదము, ఆయన ఆశయాలు నచ్చి మనం ఈ పార్టీలో చేరడం జరిగింది. చేరిన తర్వాత మనం ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి నినాదాలు ఏవైతే ఆశయాలు ఏవైనా ఉన్నాయో ఆ ఆశయ సిద్ధికై అహర్నిశలు మనం పాటుపడాలని చెప్పేసి మన ట్రస్ట్ సభ్యులతో పాటు ఎవరెవరైతే మనకి మెయిన్ పర్సన్స్ ఉన్నారో, అంటే ఇక్కడ 1000-1500 మంది వచ్చారు. ఆ 1500 మంది అంటే 1500 కుటుంబాలు అయ్యాయి. ఆ 1500 కుటుంబాలు చల్లగా ఉండాలని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారి ఆశయము ఫస్ట్ ఇక్కడ నుంచి ప్రారంభిద్దాము. మార్పు అనేది ఏదో ఒక చోటు నుంచి స్టార్ట్ అవుతుంది. ముఖ్యంగా మిత్రులు చిన్న గారు చెప్పినట్లు ముందు తరాలు, ముందు రాజకీయ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఆ వాళ్ళు అట్లు చేశారు ఇట్లు చేశారు అనే దానికంటే మనం మార్పు అనేది చేసి చూపించాలి. ఎందుకంటే ఈ రోజు ప్రభుత్వం మన చేతుల్లో ఉంది కదా. ఈ రోజు మనమంటే ఏంటో నిరూపించుకుంటే ఖచ్చితంగా వాళ్ళు అలా ఉన్నారు, మేము ఇలా చేస్తామని చెప్పి ప్రజలకు భరోసా కల్పిస్తూ మేమంటూ మీకు ఒక సహోదరులాగా, సోదరులాగా, మీ ఇంట్లో మనిషిలాగా ఉంటామని నిరూపించుకునేదానికి జన సైనికులు ఎప్పుడు సిద్ధంగా ఉంటారని janasena party తరఫున నేను మీకు మాటిస్తున్నాను. ఈ రోజు మన ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క కుటుంబానికే చెప్తున్నా, ప్రతి ఒక్క కుటుంబానికి janasena మీకు తోడుగా ఉంటుంది. ధైర్యంగా పార్టీలోకి రండి. మనం సొసైటీ కోసం కష్టపడదాము. మెరుగైన సొసైటీ అంటే పవన్ కళ్యాణ్ గారు ఏం చెప్తున్నారు, గ్రామాన్ని మోడల్గా తయారు చేయండి. విలేజ్ ఈరోజు
కలిగిన వేణుగోపాల్ రెడ్డి గారు సోదరులు ఈరోజు జనసేనలో చేరి మొట్టమొదటి మీటింగ్ని ఇంత అంటే ఊహించినంత విధంగా దాదాపు ప్రతి మండలంలో పుంగనూరు మండలంలోంచి ఈరోజు janasena పార్టీలో దాదాపు
సార్ సింపుల్గా సార్, మీరు ఇక్కడికి రావడానికి కారణం ఏంటి? ఇంతసేపు చెప్పారు చూడండి.
ఆయన చెప్పాలంది చెప్పాడు, ఎందుకంటే అది అవసరం కాబట్టి.
కాదు సార్, కాదు సార్, ఇంతసేపు 5.
నేనే.
మన అందరి యువ ఆశాకిరణం ఇటీవలే పవన్ కళ్యాణ్ గారి సమక్షంలో janasena party తీర్థం పుచ్చుకున్న మన ఎన్వీఆర్ ట్రస్ట్ వ్యవస్థాపకులైనటువంటి వేణుగోపాల్ రెడ్డి గారిని సాధారణంగా వేదికపైకి అందరి కర్తవ్యం మధ్య ఆహ్వానిస్తున్నాం. దయచేసి మధ్యలో ఉండకూడదు, సైడ్కి వచ్చేయండి ప్లీజ్. మీరు మధ్యలో ఉన్న వాళ్ళు బ్యాక్ వాళ్ళు కనపడలేదు. మన మండల ప్రెసిడెంట్ వారిచే మన హరిప్రసాద్ సార్కి, వేణుగోపాల్ రెడ్డి గారికి ఒక చిరు సత్కారం. వెంటనే ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతుంది. వచ్చిన గెస్టుల్ని వేదికపై.